ఈరోజు మనము దేవుని యొక్క చిత్తమునందు ఒక కథను మనము విందాము. ఒక ఊరిలో చేపలు పట్టువాడు చేపలు పట్టుచున్నాడు. భార్యా బిడ్డలకి భోజనం పెట్టడానికి ప్రతిరోజు చేపలు పట్టి చేపల వృత్తి తనది. కానీ ఏ రోజు కూడా తను చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు 2 రోజులకు ఒకసారి కానీ 3 రోజులకు ఒకసారి కానీ తనకి చేపలు దొరికేవి, ప్రతిరోజు దొరికేవి కాదు. కానీ ఏ రోజు తను దైవం ముందు కానీ ఆ దేవుడి యందు కానీ ఎప్పుడు కూడా తిట్టుకోలేదు. అదే మనమైతే ఎన్నిసార్లు మనం తిట్టుకునేవాళ్ళము, కానీ తిట్టుకోలేదు. చేపలు వచ్చినప్పుడు చేపలు పడినప్పుడు కూడా తను తిట్టుకోలేదు, ప్రయత్నిస్తూ వెళ్తూ ఉండేవాడు. అలా ఒకరోజు తన చేపలు ఒక పెద్ద చేప పడింది. సరే, చేప పడింది, సంతోషంగా ఉంది. తను అది అమ్ముదామని చెప్పి వెళ్తుండగా ఆ చేపను తన చేతిలో నుంచి లాక్కున్నాడు. ఇది ఏమి అంటే, లేదు ఈ చేప నాది, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని తను ఆ బలవంతంగా ఆ చేపను తీసుకుపోయాడు. ఆ బక్క చిక్కిన చేప పట్టువాడు చాలా ఇబ్బంది పడ్డాడు. ఎవరికి చెప్పినా సరే ఎవరు కూడా వినలేదు. తను రెండు చేతులు పైకి ఎత్తి ఆ ఆకాశం ముందు చూసి, ప్రభువా నువ్వే న్యాయము చేయాలి అని అనుకొని ఆ రోజు తను ఆ చేపని అక్కడ వదిలి వెళ్ళిపోయాడు. ఆ ధనవంతుడు ఆ చేపను పట్టుకునేసరికి ఆ చేప ఏముంటుందండి, చిన్న ముళ్ళు గుచ్చుకున్నది తనకి. చూడండి, ఇక్కడే ప్రభు మహిమ మనకు బయటపడుతుంది చూడండి. తను ఆ ధనవంతుడు బలవంతంగా చేప తీసుకునేసరికి ఆ చేప ముళ్ళు తనకి గుచ్చుకుంది. సరే, చేపను తీసుకున్నాడు ధనవంతుడు, ఇంటికి వెళ్ళాడు. ఇంకా ఇది నాది అనుకొని మొత్తం చేప తిని బాగానే ఉన్నాడు, అంతా అయిపోయింది. కానీ తను చేప గుచ్చుకున్నది మర్చిపోయాడు, ముళ్ళు గుచ్చుకున్నది. చూడండి, ఇక్కడే మనం గుర్తుంచుకోవాలి, చెడు చేయవాడు కూడా దేవుడు ఎలా చూస్తాడో చూడండి. తనకి ఆ చెయ్యి లాగుతుంది, ముళ్ళు గుచ్చుకుంది చేతికి. ఆ ఏముందిలే అనుకున్నాడు. కానీ అది కొన్ని రోజులు అయ్యేసరికి దాంట్లో నుంచి చీము కారటం మొదలైంది. సరే అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఏమైంది, డాక్టర్ లేదు ఇది తగ్గిపోద్ది అని చెప్పి చెప్పాడు. కానీ తగ్గలేదు, ఏలు దగ్గర నుంచి చేయి దాకా వచ్చేసింది. సరే, ఇప్పుడు డాక్టర్ ఏం చెప్పాడు అంటే, ఇది చాలా ఇదిగా ఉంది, తగ్గిపోతుంది అని చెప్పి చెప్పాడు. కానీ ఆ చెయ్యి కొద్దిగా ఇంకొద్దిగా ఇంకా ఎక్కువ అవటం జరిగింది. ఇంకా చివరికి ఆ చెయ్యి తీసేయాలి అనేదాకా వచ్చింది. ఇంకా చివరికి ఆ చెయ్యి తీసేసినా సరే అది తగ్గలేదు. అప్పుడు తను ఏ పాపం చేసినాడు ఏంటి అని చెప్పేసి తనని అడిగారు. అడిగితే తను గుర్తెచ్చుకున్నాడు, అరే నేను ఒక నిస్సహాయుడైన చేపలు పట్టువాడు దగ్గరికి వెళ్ళి బలవంతంగా అన్యాయముగా తన దగ్గర నుంచి నేను ఈ చేపను లాక్కున్నాను. ఆ సమయమున ఇది జరిగింది. అప్పుడు ఆ పెద్ద ఆయన ఏం చెప్పాడు అంటే, నువ్వు వెళ్ళి ఆయన యందు క్షమాపణ భిక్షం అడుగు, అప్పుడు తను క్షమించినట్టయితే ఇది తగ్గుతుంది అని. వెంటనే వెళ్ళి తను అలా చేశాడు, ఇది తగ్గింది. చూడండి మిత్రులారా, మనం బలహీనలమై ఉండొచ్చు, కానీ మన బలహీనత మమ్మల్ని చూసేవాడు యేసు ఉన్నాడు. సో హల్లెలూయా. ప్రభువు యేసు మమ్ములను ఎల్లప్పుడూ కాపాడుతాడు. మీరు ప్రార్థన చేసినా చేయకపోయినా, మీ ప్రతి మంచి పని అందు, మీరు చేసే ప్రతి చెడ్డ పని అనేందు తను చూస్తూ ఉంటాడు. సో న్యాయం అనేది తను చేస్తాడు. సో మీరు భయపడి మీరు మోసం చేసినా చేయకపోయినా ఈ రోజు నుంచి ప్రభు మార్గంలో నడవండి. మీ కుటుంబాన్ని మిమ్మల్ని కాపాడుకోండి. ఈ జీవితం ప్రభు ఇచ్చినది. Praise the Lord. So ఆనందంగా ఆహ్లాదకరంగా మీరు జీవించండి. Thank you.